హాయ్ అండి, ఈరోజు నాకు ఒక డౌట్ వచ్చిందండి. మీలో ఎవరికైనా సమాధానం తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నా డౌట్ మీకు చెప్పే ముందు ఇక్కడ వీడియోలు కనిపిస్తున్నాయి కదండి చీరలు, మొన్న షాపింగ్కి వెళ్ళాను. ఇందులో ఏ చీర బాగుందో కామెంట్ చేయండి. అలాగే నేను ఏ చీర తీసుకున్నానో కూడా కామెంట్ చేయండి మీరు గెస్ చేస్తే కనుక. ఇంతకీ నా డౌట్ ఏంటంటే, పొద్దున్నే నేను కిరాణా షాప్కి వెళ్ళానండి. అక్కడ నాకు తెలిసిన ఆవిడ ఒక ఆమె కనిపించింది. ఆమె ఏం అడిగిందంటే, దసరా వస్తుంది కదా, కొత్త బట్టలు కొనుక్కున్నారా లేదా ఇంకానే అని అడుగుతుంది. అమ్మ తల్లి, ఆవిడ అలా అడిగితే నీకు వచ్చిన డౌట్ ఏంటి అని అనుకుంటున్నారా ఏంటి? నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, పండగ వచ్చిన ప్రతిసారి కొత్త బట్టలు కొనుక్కోవాలా ఏంటి? అంటే కొత్త బట్టలు వేసుకోకపోతే పండగ వెళ్ళదా ఏంటి అని నా డౌట్ అండి. మీరు తెలిస్తే కనుక కామెంట్ చేయండి, కొత్త బట్టలు వేసుకోవాలా లేదా ప్రతి పండగకి అనేది. మా చిన్నప్పుడైతే ఏం జరిగేదంటే, సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి వస్తుంది కదండి, మా ఆంధ్రాలో బాగా సెలబ్రేట్ చేస్తారని మన వీడియోలో మీకు చెప్పాను కదా. మాకు అప్పుడు ఏంటంటే సంవత్సరానికి ఒకసారి ఒక తాను తీసేవారండి. బట్టలు ఆయన వచ్చేవాడు మా వైపు అయితే. ఆయన దగ్గర ఒక తాను తీసేసి, అది ఎలా ఉంటుందంటే కట్టెన్లా ఉంటుంది అనమాట. అదే తీసుకెళ్ళి మిషన్ దగ్గర ఇచ్చేసి ఇంకా కొలతలు ఇచ్చేసి శుభ్రంగా మాకున్న సైజు కన్నా ఒక రెండు మూడు సంవత్సరాలు ఎక్కువ కుట్టించేసేవారు. అది వేసుకుంటే ఎలా ఉండేదంటే నైటీలాగా ఉండేదన్నమాట. ఇంకా కట్టెనికి దానికి ఏమి తేడా ఉండదనమాట. అయినా కూడా మాకు ఎంత ఆనందమో, కొత్త బట్టలు తీస్తున్నారు, సంక్రాంతి వచ్చేసింది, ఇంకా మిషన్ దగ్గరికి వెళ్దామంటే ఆ బట్టలు ఆయన దగ్గర తాను తీసుకుంటే చాలా. ఆ రోజు నుంచి మొదలు పెట్టేదాన్ని, మిషన్ దగ్గర తీసుకెళ్ళి తాతయ్య, మిషన్ దగ్గర తీసుకెళ్ళి అనేసి. మా తాతయ్య నన్ను జబ్బట్టుకుని లాక్కుని తీసుకుని వెళ్ళిపోయేవాడు. ఆ మిషన్ ఆయన అయితే ఆయన ఫ్రెండ్ అంటండి. ఇంకా ఆయన ఇంకా అసలే ముసలైన ఆయన ఏం చేసేవాడు అంటే, నాకున్న దానికన్నా వయసు ఇంకా రెండు మూడు సంవత్సరాలు ఎక్కువ పెట్టేసి కుట్టేయమంటే మా తాతయ్య ఇంకా కొంచెం ఎక్కువ పెట్టేసి కుట్టేసేవాడు అనమాట. అవి తీసుకొచ్చి వేసుకుంటే ఇంకా చూడండి నా పరిస్థితి అయితే ఇంకా నైటీలాగా ఉంటాయి. ఇంకా అయినా కూడా ఆనందం అనమాట. మిషన్ దగ్గర ఇచ్చొచ్చినప్పటి నుండి ఒక పదిసార్లు తిరిగేదాన్ని, కుట్టవా తాతయ్య కుట్టవా తాతయ్య అనేసి. ఆయనమే ఇంకా కుట్టలేదని వాడు వెళ్ళిన ప్రతిసారి తిట్టుకుంటే వెనక్కి వచ్చేదాన్ని అనమాట. ఈ తాతయ్య ఇంకా కుట్టట్లేదు అనేసి. చివరికి ఏదోలాగా నా నసభరించలేక కుట్టేసేవాడు. కుట్టేసిన తర్వాత ఇంటికి తెచ్చేసుకున్నాక మా తాతయ్య డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే మా తాత ఇస్తాడని చెప్పేసి బట్టలు తెచ్చేసుకునేదాన్ని. తెచ్చుకున్నప్పటి నుండి పండగ వచ్చేటప్పుడు నాలుగైదు సార్లు ఇంట్లో వేసుకుని తిప్పేసుకునేదాన్ని. తిప్పేసుకుని అవి ఎప్పుడు వేసేసుకుందామా సంక్రాంతికి వీధిలో అందరికీ చూపించేద్దామా అనేసి ఓ అనుకునేదాన్ని. తీరా వచ్చేసరికి సంక్రాంతి వచ్చేసేది. వచ్చేసిన తర్వాత వేసేసుకుని ఇక చూడండి భోగి నీళ్ళు వేసేసుకున్నాక తెల్లవారుజామున వేసేస్తారండి మా సైడ్ అయితే భోగి నీళ్ళు. వేసేసిన తర్వాత ఆ చీకట్లో నా బట్టలు వేసుకుని వీధంతా తిరిగేసేదాన్ని అనమాట. తిరిగేస్తుంటే ఇంకా బట్టలు అందరూ చూసారా లేదని ఇంక చూపించేస్తాను, మా తాతయ్య కొన్నాడు మా తాతయ్య కొన్నాడు కొత్త బట్టలు వేసుకున్నాను అనేసి. ఇంకా ఆనందం పట్టలేదనమాట. ఇంకా నాతో ఫ్రెండ్స్ అందరూ వేసుకున్నారా, వాళ్ళ డ్రెస్ బాగుందా నా డ్రెస్ బాగుందా అనేసి చూసేసుకునేదాన్ని. ఇంకా వాళ్ళది బాగున్నా బాగోపోయినా నాదే బాగుందని చెప్పేసి దాన్ని అందరితోటిని. ఇప్పుడు ఈ సోదంతా ఎందుకమ్మా మాకు చెప్తున్నావు అంటారా ఏంటి? కాదండి, ఇప్పుడు పండగ వస్తే చాలు ఇంకా పండగని లేదు ఏమని లేదు, ఎప్పుడు పడితే అప్పుడు షాపింగ్లు చేసేసుకు ఎలా పడితే అలా బట్టలు కొనేసుకుంటున్నారు. ఇంకా పండగకి మామూలు రోజులకి ఏం తేడా ఉంటుందో నాకైతే తెలియట్లేదు. ముందైతే మీరు ఒక లైక్ ఇచ్చేయండి.